Please subscribe A B six News channel.
Telangana బ్రాహ్మణ సేవా సంస్థ tbss ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ఇరవై ఒకటవ బ్రాహ్మణ వధువు వరుల వివాహ పరిచయం ఘనంగా నిర్వహించారు. హైదరాబాద్ మల్లాపూర్లోని విఎన్ఆర్ గార్డెన్స్లో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుంచి బ్రాహ్మణ కుటుంబాలు తరలిరాగా బ్రాహ్మణ వధూవరుల పరిచయ కార్యక్రమం చేశారు. తెలంగాణ బ్రాహ్మణ సేవా సంస్థ ఇప్పటి వరకు రాష్ట్ర స్థాయి ఇరవై ఒక్క బ్రాహ్మణ వివాహ పరిచయ వేదికలు ఏర్పాటు చేసి బ్రాహ్మణ అబ్బాయి అమ్మాయిల వివాహాలు జరిగేందుకు దోహదపడిందని చెప్పడానికి సంతోషంగా ఉందని సంస్థ ప్రధాన కార్యదర్శి వేముగంటి రాజమోహన్ రావు తెలిపారు. వేదిక రోజు కొన్ని స్పాట్ రిజిస్ట్రేషన్ రూపంలో అబ్బాయి అమ్మాయిల ప్రొఫైల్స్ వచ్చాయని, వాటిని పుస్తక రూపంలో అచ్చు వేయించుకున్నామని ప్రకటించారు. అయితే ఈ పుస్తకంలో వధూవరుల వివరాలు అచ్చు వేయాలని ఆసక్తి ఉన్నవారు ఈ నెల ముప్పై ఒకటిలోపు సేవా రుసుము చెల్లించి నమోదు చేసుకునే అవకాశం సంస్థ కల్పించిందన్నారు. ఇలా చేసుకున్న వారికి ఆయా పుస్తకం వారి పోస్టు ద్వారా పంపించబడుతుందని తెలిపారు. ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని, బ్రాహ్మణుల వివాహ సమస్యలకు ఓ పరిష్కార మార్గమని వారన్నారు. వివరాల కోసం nine zero one four eight four eight one double four లేదా double seven double nine two double three one four one నెంబర్లకు కాంటాక్ట్ చేయవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ వ్యవస్థాపకులు కల్వకోట సురేష్ చంద్రరావు, అధ్యక్షులు వెల్లండ బర్వంతరావు, ప్రధాన కార్యదర్శి వేముగంటి రాజమోహన్ రావు, కోశాధికారి అమిత్ దేశ్ పాండే, కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీమతి సౌజన్య దేశ్ పాండేలు పాల్గొన్నారు.
మా ఇంటికి వచ్చే వాళ్ళు ఎవరికి నేను లేదు లేదు అని చెప్పను, అన్నీ కుదురుతాయి అనే ఎక్కువ శాతం చెబుతాను. కోవూరి, సంతపూరి, మడుపు, గూడ, అప్పరసు అనే ఐదు కుటుంబాల వాళ్లకు పంచరత్నాలు అన్న పేరుంది. వీళ్ళు మహాజ్ఞానులు, చాలా తెలిసిన వాళ్ళు. పిల్లల్ని పెంచే కొద్దీ వాళ్ళ స్వంత అభిప్రాయాలు ఏర్పడడంతో వివాహాలు కుదరవు. మా ఇంటికి ఎందుకో వచ్చిన వాళ్ళు మా అబ్బాయి నాకు కాఫీ తెచ్చి ఇవ్వగా చూసి, మీ అబ్బాయి బాగున్నాడండి, మీకు ఒప్పుకుంటే మా అన్నయ్య కూతురుంది ఏమన్నా అనుకుంటారా అంటే, ఏమీ అనుకోనండి, శుభ్రంగా మీరు రండి, చూసేయండి, మీకు నచ్చితే వివాహం పెట్టించండి, వచ్చేస్తాను నేను. మావాడు అన్నాడు, ఇదే నాన్న నాకు ఇరవై రెండో సంవత్సరం ఇంకా ఎగ్జామ్ రాశాను, జ్యోతిష్కుని నేను, నేను చెప్తున్నాను ఆగస్టులో ఉద్యోగం వస్తుంది, డిసెంబర్లోగా పెళ్ళైపోతుంది, ఉద్యోగంలో వృద్ధి అవుతుంది. నా మాట మీద వాడి సంపూర్ణ విశ్వాసం. అలా జరిగిపోయింది. ఇప్పుడు వాడి కొడుకు, నా కోడలు డాక్టర్, హౌస్ సర్జన్సీ చేస్తుంది, కొడుకును ఎత్తుకొని.
జీవితంలో స్థిరపడిన తర్వాత పెళ్లి చేసుకుంటాను అనేసరికి ఇది పోతుంది. ఇల్లు కొనుక్కొని కారు కొనుక్కొని అనేసరికి ఇది వస్తుంది. ఇది రావడం ఇది పోవడంతో పెళ్ళిళ్ళు కుదరడం లేదు. మనిషికి ఆత్మవిశ్వాసం తగ్గుతుంది వయస్సు పెరుగుతూ ఉంటే. ఇరవై ఇరవై నాలుగు ఏళ్ల మధ్యలో అబ్బాయికైనా అమ్మాయికైనా మీరు పెళ్లి చేస్తే, మాట్లాడక పెళ్లి చేసుకో అంటే సంతానం కలుగుతుంది. ఫస్ట్ ఏదో ఒక ఉద్యోగం చేస్తారు. ఇప్పుడు నేను ఉస్మానియా యూనివర్సిటీలో మధ్యాహ్నం ఒకటిన్నరకి ఉద్యోగం అనే అంశం మీద జ్యోతిషం సెమినార్కి అధ్యక్షత వహించాను.